డిజిటల్ యుగంలో పుస్తకాలకు ఆదరణ తగ్గకుండా అన్ని రకాల పుస్తకాలను ఒకే చోట పెట్టి పుస్తక ప్రియులను చదివించడంలో విశాలాంధ్ర ఎనలేని కృషి చేస్తోందని GVMC commissioner P Sampath Kumar అన్నారు. 23వ పుస్తక మహోత్సవ ప్రదర్శనను గురువారం ఉదయం టర్నర్ చౌటరీలో పూర్వపు ఉపకులపతి V Balamohan Das, CPI floor leader AJ Stalin, CPI జిల్లా కార్యదర్శి M Paidiraju, Visalaandhra publishing house DGMT Manohar నాయుడుతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం పుస్తక మహోత్సవ ప్రాంగణంలో ఉన్న వివిధ రకాల పుస్తకాలను ఆయన తిలకించి సమీక్షించారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడారు.
ఈ యొక్క విశాఖ పుస్తక మహోత్సవంలో దాదాపుగా 1,00,000 పుస్తకాల పైన పైబడి పుస్తకాలు ఉన్నాయి. దాదాపు 47 మంది రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖ పబ్లిషర్స్ పుస్తకాలు, ఎల్కేజీ నుండి పీజీ వరకు, తర్వాత విద్యార్థులకు సంబంధించి, పెద్దలకు సంబంధించి, పిల్లలకు సంబంధించినటువంటి ఆధ్యాత్మిక గ్రంథాలతో సహా అన్ని పుస్తకాలు ఈ యొక్క ఎగ్జిబిషన్లో ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్కి ఇచ్చేసి ఈ విశాఖ నగర ప్రజలంతా కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రతిరోజు ఉదయం 10 నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ యొక్క ఎగ్జిబిషన్ ఉంటుంది. సాయంత్రం ప్రతిరోజు 6 గంటల నుంచి 8 గంటల వరకు సాహిత్య కార్యక్రమాలు, పుస్తక ప్రదర్శనలు, అదేవిధంగా ఈ పిల్లలకు సంబంధించిన ఆటల పోటీలు, పుస్తక పోటీలు.
ఆంధ్ర బుక్ హౌస్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా 23వ పుస్తక ప్రదర్శన బుక్ హౌస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశాం. ఈరోజు ఈ పుస్తక ప్రదర్శనని చిల్డ్రన్స్ డే, జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు మనందరికీ కూడా తెలుసు, నవంబర్ 14 కనుక ఈ పుస్తక ప్రదర్శనని greater Visakhapatnam municipal corporation commissioner గారు అయినటువంటి సంపత్ కుమార్ గారు ఐఏఎస్ వారు వచ్చి ప్రారంభించినందుకు బుక్ హౌస్ తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కనుక తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని కాపాడటంలో అనేక దశాబ్దాల నుంచి కూడా విశాలాంధ్ర కృషి చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. విశాలాంధ్ర దినపత్రిక మొదలుకొని విశాలాంధ్ర పబ్లిక్ హౌస్, అట్లాగే ప్రతి జిల్లాలో కూడా ఏంటంటే బుక్ హౌసెస్ ఉన్నాయి. ఈ విధంగా ఏంటంటే అనే సాహిత్య రంగంలో ముఖ్యమైనటువంటి పాత్రని పోషించడంలో విశాలాంధ్ర విజ్ఞాన సమితి గణనీయమైనటువంటి పాత్రని పోషిస్తుంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మద్రాసులో ఒక గ్రంథాలయ సమస్యల మీద ఒక కమిటీకి ఏర్పాటు చేసి ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఇండియన్ లైబ్రరీ అసోసియేషన్ అని స్థాపించాలని నిర్ణయించారు. అది 1937లో స్థాపించబడింది. ఆ తర్వాత 1968 నుంచి గ్రంథాలయ వారోత్సవాలు జరపాలని నిర్ణయం జరిగింది. అంటే మనం ఇప్పుడు లెక్కేసుకుంటే 57 అయి ఉంటుంది. చాలా పుస్తకాలు చాలా ఉన్నాయి. మన అదృష్టం ఏంటంటే భారతదేశంలో ఇంకా రీడింగ్ హ్యాబిట్ ఇంకా ఉంది. ప్రపంచంలో రీడింగ్ హ్యాబిట్ వారానికి, మన భారతదేశంలో వారానికి 10 పేజీల, 10.5 పేజీలు, అది ప్రపంచంలో హయ్యెస్ట్. కాబట్టి ఇంకా మనం సంతోషం, పుస్తకాలను మనం మర్చిపోలేదు, విశాలాంధ్ర వాళ్ళు మర్చిపోలేదు, కమిషనర్ గారు మర్చిపోలేదు, పాత్రికేయ మిత్రులు మర్చిపోలేదు, బుక్ లవర్స్ మర్చిపోలేదు. ఈ పుస్తకాలను తప్పకుండా మనం, భారతదేశంలో 90,000 పుస్తకాలు మాత్రం ప్రతి సంవత్సరం పబ్లిష్ అవుతాయి, 90,000. చైనాలో 4.5 లక్షలు ప్రింట్ అవుతాయి. అంటే అక్కడ తక్కువ ఉన్నాం మనం. ఇంకా పుస్తకాలు, మేము గాంధీ సెంటర్ అధ్యక్షుడిగా ఉన్నాను నేను, మేము కార్యక్రమం చేపట్టాలనుకుంటున్నాం. దాంట్లో విశాలాంధ్ర వారిని కూడా నేను సహకరించమని కోరుకుంటున్నాను. బుక్ ఛాలెంజ్ అని ఒకటి పెడదాం అనుకుంటున్నాం మేము. దాంట్లో ఈ రోజున పుస్తకాలు వద్దు అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళ దగ్గర చాలా పుస్తకాలు ఉన్నాయి, కానీ పుస్తకాలు వద్దు అనుకునేవారు. Book sale by kilos అని వచ్చిన ఈ మధ్య, కిలోకి మీరు ఒక 100 రూపాయలు ఇవ్వండి, కిలోకి ఎన్ని పుస్తకాలు వస్తే అని తీసుకెళ్ళిపోమని విశాలాంధ్ర వాళ్ళు పెట్టలేదు, పెట్టరు కూడా, పెట్టొద్దు కూడా. అటువంటి కార్యక్రమాలు కాకుండా పుస్తకాలు వద్దనుకున్న వాళ్ళకి అలా అమ్మకుండా, పాత పేపర్లుగా అమ్మకుండా.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.